వరద ప్రభావం తగ్గిన vijayawadaను కష్టాలు ఇప్పట్లా వదిలేలా లేవు. వరద బాధితుల సహాయార్థం ప్రభుత్వం అన్ని రకాల ఏర్పాట్లు చేసినప్పటికీ బాధితులకు సక్రమంగా అందలేదన్నటువంటి ఆరోపణలు వినిపిస్తున్నాయి. పాలు, ఆహారం అందించే వాహనాల వద్ద మహిళలు పురుషులతో పోటీ పడుతూ వారితో వాదనకు దిగుతుండడం ఇందుకు నిదర్శనంగా నిలుస్తోంది.
హలో, టూ ఫార్టీ మంది వద్దు. హలో, టూ ఫార్టీ వోల్టేజ్ ఉంది, టూ ఫార్టీ. ఇక్కడ సిగ్నల్ లేదు.
Jakkampudi Jakkampudi area, Y S R colony Jakkampudi.
Prakash Nagar Prakash Nagar Sundari Sundari Nagar, L B S Nagar, పైపుల్ road, ఇలా చాలామంది అక్కడ యాభై వరకు యాభై వరకు శవాలు ఉన్నాయండి. ఆ శవాలు ఉండడం కాదండి, అసలు నీళ్ళు రావట్లేదు జనాలకి. నీళ్ళు వచ్చినా పర నీళ్ళు వచ్చినా బతికేలా ఉన్నాము. కానీ ఏంటంటే ఆ శవాల వాసన, చిన్న చిన్న పిల్లలు, ఇలాంటి ఇలాంటి చిన్న పిల్లలు పడవ పడవ అడిగితే పడవ పదివేలు నలభై వేలు ఎక్కడి నుంచి తెస్తారండి? తెచ్చి ఏం చేస్తారండి అసలు? అసలు పోలీసులు ఉన్నారు, నలభై పడవలు దింపారని అన్నారు, ఒక పడవ రాలేదండి. వాటర్ రాలా, ఫుడ్ రాలా, ఏమీ రాలా. మేము ఎట్టకేలకు అక్కడి నుంచి నడుచుకుంటూ వస్తే ఎవరో ఒక ఆయన పడవ ఎక్కించుకొని వచ్చామండి బయటికి. ఎంత కష్టంగా ఉంటుందండి అసలు. అసలు పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నామండి మేము.
ఒక్కసారైనా ఒక్కసారి కాకపోయినా ఒక్కసారైనా అటు వెళ్ళి ఫుడ్ పంపించి, పైనుంచి శవాలు తేలుకుంటూ వస్తున్నాయి. అసలు ఏంటి గవర్నమెంట్, నాకేం అర్థం కా అసలు అలా ఉంటుందండి. బాగా అసలు నీళ్లు కొట్టుకుపోయి వచ్చేసి, ఇల్లు తేలిపోయి, ఇంట్లో సామాన్లు వచ్చేసి, ఒక్కొక్కడికి ఫుడ్ లేదు. ఒక్కరోజు ఒకరోజు అయితే పర్లేదు, నాలుగు రోజులు ఫుడ్ లేకుండానే ఉన్నారు కొంతమంది అయితే. పైనుంచి శవాలు, అసలు వాసన ఏం అర్థం కావట్లేదు. చాలా భయం వేస్తుందండి.
Sir sir ఇటు సార్.
బాగున్నా బాగున్నా ఉండండి, ఆయన వెళ్తే.
నువ్వు అందరు నువ్వు వచ్చావు, అందరినీ మళ్ళీ
స్టార్టింగ్ మన వాళ్ళు వెళ్ళినప్పుడు వెళ్ళి వాళ్ళు ఇట్లా చేశారని చెప్పేసి మనిషి ప్రతి బోట్లోనూ మన వాళ్ళు అంతా డిప్లొమెంట్ అయ్యారు సార్. అది సార్, అప్పుడు కానీ అటువంటిది ఏమీ జరగలేదు sir. Yes sir, yes sir.
Vijayawada Pawan Kalyan ఆధ్వర్యంలో.